హలో అండి, జై శ్రీకృష్ణ. ఈరోజు కాక్రోచెస్ కిల్లర్ జెల్ గురించి చెప్తానండి. నేను ఇది 15 డేస్ అవుతుంది తీసుకొచ్చి, 15 to 20 days అవుతుంది. ముందుగా నేను ట్రై చేశాను ఇది వెళ్తుందా లేదా అని. మనము స్ప్రే వాడినట్టయితే దాని వాసనకి మనకి జలుబు ఇంకా ఏమైనా ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి కదా, అందుకని చెప్పేసి నేను ఇది తీసుకొచ్చానండి. మెడికల్కి వెళ్ళి అడిగితే మెడికల్ షాప్లోకి నాకు ఇది కొత్తగా వచ్చిందని ఇచ్చారు. ఇంతకుముందు హిట్ కూడా చూపెట్టారు, కానీ నేను అవి వద్దు, అవన్నీ వాడాను, వద్దండి ఏదైనా కొత్తగా వస్తే ఇవ్వండి అని చెప్తే ఇది ఇచ్చాడండి. నేను ట్రై చేశాను. ట్రై చేస్తే అంటే ఇట్లా పెట్టిన వెంటనే అట్లా చనిపోవట్లేదు, కానీ మనకి అది ఎప్పుడైతే ఆ కాక్రోచ్ తింటుందో, తిన్నప్పుడు దానికి లోపలికి వెళ్ళిన తర్వాత స్లో పాయిజన్ అంటారు కదా, అట్లా చనిపోతున్నాయి. అంటే మనం స్ప్రే కొడితేనేమో అప్పటికప్పుడు చచ్చిపోతాయి కదా. ఈ క్రీము ఏదైతే ఏ కాక్రోచ్ అయితే తింటుందో తిన్న వెంటనే కొంచెం స్లో స్లోగా స్లో స్లోగా చనిపోయి ప్రొద్దున వరకు ఇట్లా కనిపిస్తున్నాయి నాకు. ఇది కేవలం 75 రూపాయలు మాత్రమేనండి. మనం ఒక 3-4 తీసుకొచ్చుకొని ఒక్కసారి ఇల్లంతా పెట్టుకుంటే మనకి ఇది ఆషాఢ మాసం కదా, శ్రావణ మాసం వచ్చేసరికి మొత్తం అన్నీ చనిపోతాయి. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా నేను కాక్రోచెస్ కూడా తీద్దామని వీడియో అనుకున్నాను, కానీ అవి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేస్లో ఉన్నాయి కదండి. ఇంకా నేను అవన్నీ ఏరాలంటే మాత్రం కష్టమే కదా, అందుకని మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి ప్రతి ఒక్క మెడికల్ షాప్లో ఖచ్చితంగా దొరుకుతుందండి. ఇది కొత్తగా వచ్చిందని ఇచ్చారు అబ్బాయి, ఓకేనా. నేను ఒకవేళ మరీ కాక్రోచెస్ ఎక్కువ ఉన్నట్టయితే కనుక అవన్నీ కలెక్ట్ చేసి కూడా మీకు చూపిస్తాను కావాలంటే. ఇదైతే ఏ ప్రమోషన్ వీడియో కాదండి. నేను చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను, ఈ కాక్రోచెస్ ఎట్లా వెళ్తాయి అని చెప్పేసి ఒక 20 డేస్ నుంచి వెతికి వెతికి ఇంకా కింద షాప్లోనే తీసుకొచ్చాను. నాకు చాలా బాగా అనిపించింది. చాలా వరకు అవి తిన్న వెంటనే అయితే చచ్చిపోతున్నాయి. మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా ఇది ట్యూబ్ లాగానే ఉందండి. తక్కువ మాత్రం వచ్చింది కానీ పవర్ఫుల్. దీని నుంచి మనకి ఏ వాసన రాదు, వాటికి మాత్రమే ఇబ్బంది. మనకి అది వాసన పరంగానైతే ఏ ఇబ్బంది లేదు, మనము తీసుకొచ్చుకొని పెట్టుకోవచ్చు. కాకపోతే పిల్లలు ముట్టకుండా మాత్రం చూసుకొని కొంచెం పైకి పైగా అట్లా పెట్టండి. మన సింక్ కింద కానీ ఈ ఇనుప సామాన్లు ఏవైతే ఉంటాయో వాటికి కాక్రోచెస్ చాలా అట్రాక్ట్ అవుతున్నాయండి. ఇనుపవి ఏవైతే ఉన్నాయో దానికి చుట్టుపక్కల పెట్టండి. ఇంకా మనకి మేమైతే పాత